దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభు పేరట మీ అందరికీ వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. సమూయేలు మొదటి గ్రంథంలో ఇరవై ఏడో అధ్యాయం మొదటి వచనంలో దావీదు పలికిన మాటలు ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవుని వాక్యంలో మనం గమనించినప్పుడు ఈ వచనంలో సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఏడో అధ్యాయము మొదటి వచనంలో, నేను ఇక్కడ నిల్చుండుట మంచిది కాదు, ఏదో ఒక దినమున నేను సౌలు చేత నాశనమగుదును. ఈ వచనంలో దావీదు పలికిన మాటలు, నేను ఇక్కడ నిల్చుండటం మంచిది కాదు, ఏదో ఒక రోజున సౌలు చేతిలో నేను నాశనమగుదును అన్నాడు. అక్కడి నుంచి లేచి దావీదు వేరే ప్రాంతానికి, అనగా ఆ వాక్యంలో దావీదు వెళ్ళినటువంటి ప్రాంతం ఏమిటంటే, ఫిలిష్తీయుల దేశంలో తప్పించుకొని పోదును, అప్పుడు సౌలు ఇశ్రాయేలు తరుముట నన్ను మానుకొనును గనుక నేను అతని చేతిలోని తప్పించుకుందును అనుకొని లేచి తన యొద్దనున్న ఆరు వందల మందితో కూడా ప్రయాణమై మాయోను కుమారుడును గాజు గాతు రాజునైన ఆకీషు నొద్దకు వచ్చెను అని రాయబడింది. ఆరు వందల మందితో దావీదు తానున్నటువంటి స్థలంలో నుంచి బయలుదేరి ఆకీషు నొద్దకు వెళ్ళాడు. గాతురాజు అయినటువంటి ఆకీషు నొద్దకు వెళ్ళాడు. కానీ దావీదు పలికిన మాట ఏమిటంటే, నేను ఇక్కడ నిలుచుండుట మంచిది కాదు. ఎందుకంటే తనకు ఆపద రాబోతుంది. తానున్న స్థలంలో తన నష్టం అనేది తనకు నష్టం అనేది కలుగుతుంది. అందుకని రాబోయే నష్టాన్ని గుర్తించి, రాబోయే అపాయాన్ని గుర్తించి, రాబోయే ప్రమాదాన్ని గుర్తించి నేను ఇక్కడ ఉండటం మంచిది కాదు. ఇక్కడుంటే నాకు నష్టం జరుగుతుంది, నా ఆత్మ నశిస్తుంది, సౌలు చేతిలో ఏదో ఒక రోజు నేను నశించిపోతాను అని మాట్లాడిన మాటలు మనం చదివాం. దీని అర్థం ఏంటంటే, దేవుని పిల్లలమైన మనం ఆత్మీయ స్పృహ కలిగి ఉండాలి. మన ఆత్మ సంబంధ జీవితాలకి లేక మన ఆత్మకి ఎక్కడ నష్టం జరిగిద్దో, ఎక్కడ ఆపద అనేది కలుగుతుందో ఆ స్థలంలో మనం ఉండకూడదు. దావీదు కూడా అదే మాట్లాడాడు, నేను ఇక్కడ నిలుచుండుట మంచిది కాదు. ఈ రోజున మనం నిల్చున్న స్థలం కానీ, మనం ఉన్న స్థలం కానీ మన ఆత్మకి, మన ఆత్మ జీవితానికి అది మంచిదా మంచిది కాదా అన్న ఆత్మీయ స్పృహ మనకు ఉండాలి. దావీదు కా అలాంటి స్పృహ ఉంది కనుకే ఆ స్థలంలో నిల్చుండుట మంచిది కాదని చెప్పి తన కుటుంబంతో కూడా ఆరు వందల మందితో కూడా ఆయన లేచి ఆకీషు నొద్దకు వెళ్ళాడు.
తప్పించుకున్నాడు. అంటే తన ఆత్మకి ఎలాంటి నష్టం జరగకుండా. ఈ రోజున విశ్వాస జీవితాన్ని జీవిస్తున్న మనలో ప్రతి ఒక్కరం కూడా మన ఆత్మకి, మన ఆత్మీయమైన జీవితానికి, మన భక్తికి, మన ప్రార్థనకి, మన ఆత్మీయతకు, పరిశుద్ధతకు ఎలాంటి నష్టం కలగకుండా, ఎక్కడ నష్టం కలుగుతుందో, ఎక్కడ అపాయమో ఆపదం వస్తుందో దాని నుంచి మనం వేరుగా వెళ్ళవలసినటువంటి వారుగా మనం ఉన్నాం. ఉదాహరణకి పేతురు సముద్రంలో మునిగిపోతున్నాడు. మునిగిపోతున్న పేతురు వెంటనే ప్రభువా రక్షించు అని కేకవేశాడు. దాని అర్థం ఏంటంటే తాను మునిగిపోతున్నాను అన్న సంగతి తాను గ్రహించాడు. ఆ గ్రహింపే మనకు కావాలి. ఈరోజు మునిగిపో చాలామంది ఈ లోకంలో పాపంలో మునిగిపోతున్నా, లోకంలో మునిగిపోతున్నా, అప్పుల్లో మునిగిపోతూ ఉన్నా ఆత్మీయ స్పృహ లేని వారుగానే ఉంటున్నారు. కళ్ళ ముందు ఎన్నో నష్టాలు జరుగుతున్నా, కుటుంబంలో ఎన్నో పరిస్థితులు తారుమారు అవుతున్నా ఇంకా ఆత్మీయ స్పృహ లేకుండగానే జీవిస్తూ ఉన్నారు. ఎందుకు ఇలా జరుగుతుంది, ఏ కారణం చేత అన్నటువంటి ఒక స్పృహ ఈ రోజున మనందరికి కూడా కావాలి. ఒక సెన్స్ అనేది మనకి పనిచేయాలి. లేకపోతే మన ఆత్మీయ జీవితానికి నష్టం జరుగుతుంది. దావీదు కూడా నేను ఈ స్థలంలో ఉండటం మంచిది కాదు అని ఒక ఆత్మీయ స్పృహ తనకి కలిగింది కాబట్టే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళకపోతే ఏమవుతుంది అన్నాడు. సౌలు చేతిలో నేను ఏదో ఒక రోజున నాశనం అవుతాను అని అనుకున్నాడు. కనుక ఈరోజు మనం నష్టం కలిగించేటువంటి స్థలంలో నుంచి మనం బయటికి వెళ్ళటం లేక అక్కడి నుంచి తొలగిపోవటం చాలా ఉత్తమం. అది అది జరగాలంటే ఆత్మీయ స్పృహ మనకు కావాలి. బైబిల్ గ్రంథంలో ఇప్పుడు పేతురుని గురించి మనం విన్నాం. పేతురు ఆ ఆ స్పృహ ఉంది కాబట్టే వెంటనే ప్రభువుని ప్రార్థించగలిగాడు. ప్రభువా నేను మునిగిపోతున్నాను రక్షించని. వెంటనే ప్రభువారు చేపట్టి పైకి లేపారు. అలాగే బైబిల్లో సంసోను అనే వ్యక్తి ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలకి ప్రవక్త, న్యాయాధిపతి. ఇశ్రాయేలు ప్రజలను రక్షించటానికి, కాపాడటానికి మరి ఉన్నటువంటి న్యాయాధిపతుల్లో ఒకడు. దేవుని ఆత్మ పొందినవాడు, బలాఢ్యుడు, నాజీరు వ్రతం కలిగినటువంటి వాడు. కానీ న్యాయాధిపతుల గ్రంథం పదహారు అధ్యాయంలో అతని గురించి రాయబడింది. అతనికి తల వెంట్రుకలు గొరిగించారు, కాళ్ళతో చేతులు బంధించారు, ఫిలిస్తీన్లు వచ్చి పైన పడుతున్నారు. యెహోవా తనని ఎడబాసెను అన్నటువంటి ఎడబాసాడు అన్నటువంటి విషయం అక్కడ రాయబడింది. అయితే సంసోను గురించి చెప్పిన మాటలు ఏమిటంటే, అతడు ఎప్పటి వలె లేచి విరజిమ్ముదును అనుకున్నాను, కానీ యెహోవా ఎడబాసెనని అతనికి తెలియకపోయాను అని రాయబడి. తెలియకపోవటం అన్నటువంటిది నిజంగా మనం ఆలోచన చేయాల్సిన విషయం. బలాఢ్యుడు, నాజీరు వ్రతం కలిగిన వాడు, దేవుని దేవుని ఏర్పాట్లో ఉన్నటువంటి వాడు. అలాంటి వాడు ఒక దెలీల విషయంలో తాను క్షౌరం చేయించిన, ఎంటుకలు గొరిగించిన, కాళ్ళతో బంధించిన, ఆ చేతులు కాళ్ళు బంధించిన, తాళ్లతో కట్టివేసిన, ఆ తరువాత ఫిలిస్తీన్లు వచ్చి తనని తన మీద పడుతూ ఉన్న, ఆ తరువాత యెహోవా తనను ఎడబాసినని ఎడబాసిన ఈ విషయాలు ఏవి కూడా సంసోనికి తెలియలేదు. అంటే ఆత్మీయ స్పృహ లేనివాడిగానే ఉన్నాడు. ఈ రోజున ఆత్మీయ స్పృహ ఉంటే ఆ స్థితిలోనికి సంసోను వెళ్ళేవాడు కాదు. తాను నేనున్న స్థలం మంచిది కాదు అని దావీదులాగా పలికేవాడు. నేనున్నటువంటి స్థలం, సంసోను ఉన్నటువంటి స్థలం, తాను ఆత్మీయ స్పృహ లేనటువంటి వాడిగా ఉన్నాడు. సంసోను ఉన్నటువంటి పరిస్థితిని గురించి ఆత్మీయ స్పృహ లేని వాడిగా ఉన్నాడు. సంసోను ఉన్నటువంటి స్థలాన్ని గురించిన ఆత్మీయ స్పృహ లేని వాడిగా ఉన్నాడు. దావీదులాగా తప్పించుకుని వెళ్తే తను బాగుండేది. కానీ ఆత్మీయ స్పృహ లేకటం వల్ల లేకపోవటం వల్లనే ఫిలిస్తీన్లకు దొరికిపోయాడు. ఫిలిస్తీన్లు అతన్ని గుండు గురిగించి అతన్ని రెండు కళ్ళు కూడా పెరికివేసి గానుగు విసిరేవాడిగా, తిరగలు విసిరేవాడిగా పెట్టారు ఫిలిస్తీన్లు. చివరిలో అతడు ఫిలిస్తీన్లు చంపి తాను చనిపోయాడు. ఈరోజు ఆత్మీయ స్పృహ లేకపోతే మన ఆత్మకి చాలా నష్టం జరుగుతుంది. బైబిల్ గ్రంథంలో లోతును మనం చూస్తాం. పేతురు రాసిన రెండో పత్రికలో రెండవ అధ్యాయంలో పేతురు గురించి రాయబడింది. కామ వికారయుక్తమైనటువంటి వారి యొక్క క్రియలను బట్టి నీతిమంతుడైన లోతు ప్రతిదినం బాధించబడుతున్నాడు. నీతిమంతుడైన లోతును దేవుడు తప్పించాడని రాయబడింది. సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్నటువంటి పరిస్థితి కామ వికారయుక్తమైనటువంటి చేష్టలు నడవడిక అక్కడ ఉంది. లోతు చూస్తూనే ఉన్నాడు. తాను ఉన్నటువంటి స్థలం మంచిది కాదు అన్నటువంటి స్పృహ లోతుకి రాలేదు. నీతిమంతుడే, కానీ ఆ స్పృహ లేని వాడిగా తాను ఉన్నటువంటి స్థలం ఎలాంటిదో, తనున్న పరిస్థితి ఎలాంటిదో తెలుసుకోలేనటువంటి స్పృహ లేని వాడిగా ఉండటం వల్లనే తన భార్య ఉపస్తంభం అయిపోయింది. తన పిల్లలు కూడా ఒక అన్య జనాంగం లోకంలో రావటానికి కారకులయ్యారు. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న మనం ఆత్మీయ స్పృహ కలిగినటువంటి వారిగా ఉండాలి. బైబిల్ గ్రంథంలో ఈ లోతు ఆత్మీయ స్పృహ ఉన్నట్టయితే తిరిగి ఆ స్థలాన్ని విడిచిపెట్టేవాడు, అక్కడి నుంచి తప్పించుకునేవాడు, తిరిగి మరలా అబ్రహాము దగ్గరికి చేరుకునేవాడు. కానీ లోతుకి ఆ స్పృహ లేదు. అందుకే తన కుటుంబం నష్టం పోయింది, తన భార్య ఉపస్తంభం అయిపోయింది. బైబిల్ గ్రంథంలో ఆదికాండంలో యోసేపు మనకు కనిపిస్తాడు. యోసేపు అంటాడు, ఇలాంటి దుష్కార్యం చేసి దేవునికి విరోధంగా నేను పాపం కట్టుకొని అంటాడు. ఎందుకు ఆ మాట అనగలిగాడంటే యోసేపుకి స్పృహ ఉంది, ఆత్మీయ స్పృహ ఉంది.
ఎందుకంటే తన ఆత్మీయతకి ఎక్కడ నష్టం కలిగించే కలిగించే స్థలంలో ఉన్నాడు. తన భక్తికి తన యథార్థతకి నష్టం కలిగించే స్థలంలో ఉన్నాడు. అందుకనే దావీదు అన్నాడు, ఈ స్థలంలో నిల్చుండటం మంచిది కాదు. అటువంటి స్పృహ యోసేపు కలిగి ఉన్నాడు కనుక యోసేపు ఆ స్థలాన్ని విడిచి పారిపోయాడని రాయబడింది. ఈ రోజున ఆత్మ సంబంధమైన జీవితాలు జీవిస్తున్న అటువంటి నేనైనా మీరైనా మనలో ఎవరమైనా ఆత్మీయ స్పృహ కలిగి మన ఆత్మకి, మన భక్తికి, మన ప్రార్థనకి, మన విశ్వాసానికి ఎక్కడ నష్టం కలిగిస్తుందో, ఏది నష్టం కలిగిస్తుందో ఆ స్థలాన్ని విడిచి తప్పించుకునేవారుగా, ఆ ఆ స్థితుల నుంచి మనం విడిపించబడేటువంటి వారిగా మనం ఉంటేనే ఆత్మీయ జీవితంలో మన దీవెనలు మనం పొందుతాం. కాబట్టి పేతురు ఎలా ముందుగానే గ్రహించి ప్రభువా మునిగిపోతున్నాను కాపాడని అడిగాడో, అలాగే ఆత్మీయ స్పృహ కలిగి ఆత్మీయ స్పృహ కలిగి దేవుణ్ణి మనం ప్రార్థిద్దాం. దేవుడు తప్పకుండా మనకి ఆ ఆలోచన విధానాన్ని దేవుడు కలగజేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే యోసేపులాగా మనం ఆ స్థలాన్ని విడిచి ఆత్మీయ స్పృహ కలిగిన వారిగా మనం ఉండాలని దేవుని వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. కనుక దావీదు చక్కని మాట చెప్పాడు ఈరోజు, నేను ఈ స్థలములో ఉండుట మంచిది కాదు. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. May God bless you. Amen.